హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Bharat Silks and Sarees. And ఈ రోజు వీడియోలో వచ్చేసి మీకోసం పెళ్లి సీజన్లో మీకు సరికొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చేసాం. లైట్ వెయిట్ కోసం చాలా మంది రిక్వైర్మెంట్ చేస్తున్నారు, లైట్ వెయిట్ పట్టు చీరలు కావాలని. అండ్ ఈ రోజు వీడియోలో స్పెషల్లీ మీకు లైట్ వెయిట్ ఫ్యాన్సీలో మీకు హ్యాండ్లూమ్ శారీస్ కావచ్చు, గ్యాప్ బార్డర్ ఐటమ్స్ కావచ్చు, అండ్ కంచిలో కూడా మీకు లైట్ వెయిట్ పట్టు చీరలు అయితే వచ్చేసాయి. అండ్ చాలా ఆఫర్ ప్రైజ్లు అయితే తీసుకొచ్చేసాం మీకు. అండ్ కంపల్సరీ వీడియోస్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి అండ్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే చాలా ఆఫర్ ప్రైజ్లు అయితే చూపించేస్తున్నాం. అండ్ మన దగ్గర వచ్చేసి మీరు సింగిల్ శారీ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు అండ్ బల్క్లో కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. మీకు రెండు ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ లేదండి అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఫస్ట్ పేమెంట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆర్డర్స్ బుక్ అవుతాయి. అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి మీరు, బ్యాక్ బ్యాక్ మీకు టూ త్రీ వీడియోస్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే చూపించేసాం. అండ్ ఈ రోజు వీడియోలో కూడా చాలా ఆఫర్ ప్రైజ్లు అయితే తీసుకొచ్చేసాం. అండ్ పెళ్లి సీజన్ కోసం చాలా అంటే ప్రతి వారం మీకు రెండు వీడియోలతో మేము ముందుకు వస్తున్నాం కాబట్టి కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లాస్ట్ వరకు చూడండి.
లేటెస్ట్ అండ్ లైట్ వెయిట్ పట్టు అండి. ఈరోజు వీడియోలో అయితే మనం టోటల్ లైట్ వెయిట్ పట్టు అయితే తీసుకొచ్చేసామండి. మనకు latest and different style item ఇది. కంప్లీట్ మనకి ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి ఇదంతా శారీ ఉంటుంది మనకి. అండ్ కింద మనకి మీడియం అండ్ గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది. శారీ కంప్లీట్లీ ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది మనకి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి కొన్ని ప్లెయిన్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇలా చాలా లైట్ వెయిట్ శారీ ఉంటుంది. హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ మనకి. వీటిలో వచ్చేసి మనకి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్ అయితే ఉన్నాయి. వీటిలో శారీకి ఒక కాంబినేషన్స్ డిజైన్స్ అయితే ఉంటాయి వీటిలో.
అండ్ చూడండి, టోటల్ మీకు లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే తీసుకొచ్చేసాం, చూడొచ్చు మొత్తం మీకు. అండ్ ప్యాటర్న్స్ చూడండి, కొత్త కొత్త క్రియేషన్స్ అయితే ఉన్నాయి మొత్తం మీకు హ్యాండ్లూమ్ శారీస్లలో. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్ చార్ట్స్ చూడండి మొత్తం మీకు. అండ్ ఇందులో
అండ్ శారీ కూడా మనకి స్మూత్ ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ ఉంటుంది చాలా ఇది.
అండ్ చూడొచ్చు మీకు లైట్ వెయిట్లో మీకు హ్యాండ్లూమ్ శారీస్ అయితే తీసుకొచ్చేసాం. ప్రతి వీడియోలో కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కలెక్షన్స్ మీ ముందుకైతే తీసుకొస్తున్నాం కాబట్టి మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ పర్టికులర్ ఈ డిజైన్లో మీకు ఏ చీర నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, మీరు వెంటనే మీరైతే స్క్రీన్ షాట్ షేర్ చేయండి. ఎందుకంటే చాలా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్స్ అండ్ చాలా ఛాలెంజింగ్ ప్రైస్లో ఐటమ్స్ కూడా తీసుకొచ్చేసాం మీకు. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ
ఓన్లీ ఆఫర్లో అయితే ఇద్దాం ఈరోజు. ఇది కూడా మనకి only fourteen ninety five rupees.
and only fourteen ninety five చూడొచ్చు మీకు ఓన్లీ పద్నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకే మీకు లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే దొరుకుతున్నాయి. కంపల్సరీ స్క్రీన్ షాట్ చేయండి. అండ్ మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. అండ్ ఇందులోకి మీకు బల్క్ కావాలన్నా కూడా అవి కూడా ఆర్డర్స్ తీసుకుంటాం మేము. కంపల్సరీ వీడియో లాస్ట్ వరకు చూడండి, మొత్తం స్పెషల్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చేస్తాము.
వచ్చేసి ఇంకొక లేటెస్ట్ లైట్ వెయిట్ ఐటమ్ అండి. టోటల్లీ మనకి లైట్ వెయిట్ ఉంటుంది శారీ. మనకి ప్యూర్ లైట్ వెయిట్లో కంచి వస్తుంది మోడల్ ఇది. అండ్ పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేపాటికి దీనికి ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్. ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ గ్యాప్ వస్తుంది, గ్యాప్ బార్డర్ అంటారు కదా, ఆ స్టైల్లో వస్తుంది. అండ్ శారీ వచ్చేసి మనకి ఈ డిజైన్ అయితే మనకి వస్తుంది ఇట్లా. చాలా లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. అండ్ బార్డర్ కూడా మంచి మంచిగా పికాక్స్తో వస్తుంది మనకి. అండ్ వీటిలో వచ్చేసి మనకి కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి వీటిలో. ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్ ఇవన్నీ అట్లా.
మీకు రెగ్యులర్ కాకుండా ఇవన్నీ డిఫరెంట్ కాంబినేషన్స్ ఇవి. ఇట్లా ఇట్లా ఏంటంటే మనకి ఎక్కువ కాకుండా లిమిటెడ్గా అండ్ డిఫరెంట్ రేర్ కాంబినేషన్స్ వస్తాయి మనకి దీంట్లో. అండ్ కూడా మనకి టోటల్ లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ.
అండ్ చూడొచ్చు మొత్తం మీకు ఇది కూడా ఇంకొకటి లైట్ వెయిట్ లైట్ వెయిట్ పట్టు శారీస్లో మీకు గ్యాప్ బార్డర్ ఐటమ్స్ ఇప్పుడు చాలా అంటే చాలా వైరల్ అయితే నడుస్తున్నాయి. చూడొచ్చు ఇలాంటి gap border items and different different designs variations చూడండి, మీకు వేరియేషన్స్ కూడా ఉన్నాయి. అండ్ కంపల్సరీ ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకునే ప్రైజెస్ అయితే చెప్తున్నాం కంపల్సరీ. అండ్ ఈ ఐటమ్ కూడా నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీయండి. అండ్ దీని ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకు only
Seventeen fifty rupees.
and only seventeen fifty. చూడొచ్చు పదిహేడు వందల యాభై రూపాయలకే మనకి gap border with light weight చీరలు అయితే దొరుకుతున్నాయి. కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. అండ్ మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఫస్ట్ మీది ఏదైతే ఐటమ్ నచ్చిందంటే మీరు గూగుల్ పే are PhonePe ఏదైనా సరే ఆన్లైన్ పేమెంట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మీకు ఆర్డర్స్ బుక్ అవుతాయి. సింగిల్ సింగిల్ శారీ కూడా మీరు ఇక్కడ నుంచి ఆర్డర్ చేయొచ్చు. అండ్ బల్క్ శారీస్ కూడా మీరు ఇక్కడ నుంచి ఆర్డర్ చేయొచ్చు. అండ్ మన దగ్గర స్పెషల్లీ పెళ్లి కూతురు కోసం వధు చీరల ఐటమ్స్ కూడా ఉన్నాయి. దానికోసం షోరూమ్ విజిట్ అవ్వండి మన భారత్ సిల్క్స్ అండ్ శారీస్కు. కంపల్సరీ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ మీకు షోరూమ్ ఐటమ్ ప్రైజెస్ ఇక్కడ చాలా అంటే చాలా తక్కువ ఆఫర్ ప్రైస్లో అయితే దొరికితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.
అండ్ ఇది వచ్చేసి ఇంకొక మనం ప్యూర్ కంచిలో మనకి లైట్ వెయిట్ అయితే శారీ తీసుకొచ్చేసామండి. వచ్చేసి మనకి టోటల్ హ్యాండ్లూమ్ వస్తుంది. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్లో లైట్ వెయిట్ శారీ ఉంటుంది. వీటిలో వచ్చి మనకి గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో మ్యాచింగ్ వస్తుంది. మనకి బార్డర్ కూడా పైన టెంపుల్ బార్డర్ వచ్చేసి అండ్ కింద మీకు బిగ్ బార్డర్లో గ్యాప్ వస్తుంది. అండ్ దానిలో కూడా మనకి ఇట్లా కొత్తగా స్టైల్లో బార్డర్ డిజైన్ వస్తుంది మనకి. టోటల్ లేటెస్ట్ ఐటమ్ ఇవన్నీ ఇప్పుడు మనకి పెళ్లి సీజన్లో వచ్చే స్పెషల్ లేటెస్ట్ ఐటమ్ ఇవి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మనకి. అండ్ శారీ వచ్చేసి కంప్లీట్లీ మనకి ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది ఇట్లా. అండ్ వీటిలో వచ్చేసి మనకి ఇట్లా మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి వీటిలో.
అండ్ చూడండి ప్రతి చీ ప్రతి కలర్ చూడండి మీకు మొత్తం మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్ అయితే తీసుకొచ్చారు. మొత్తం రన్నింగ్ కలర్స్ అండ్ గ్యాప్ బార్డర్స్లో ఇలాంటి న్యూ డిజైన్స్ వచ్చేసి చాలా అంటే చాలా వచ్చేసాయి. అండ్ కంచిలో మీకైతే చూడండి లైట్ వెయిట్ చీరలలో చాలా షేడ్స్ చూడండి, మొత్తం మీకు రన్నింగ్ షేడ్స్ ఇవి వచ్చేసి కలర్స్ మొత్తం మీకు
ఇది వచ్చేసి గోల్డ్ రేట్ కాంబినేషన్లో వస్తుంది మనకి.
చూడొచ్చు. ఇంకోటి బ్యూటిఫుల్ కాంబినేషన్ గోల్డ్ రెడ్ కాంబినేషన్లో చూడొచ్చు, చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది కదా. అండ్ ఇవే ఐటమ్స్ మీరు షోరూమ్లలో తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ మీకు డబల్ ప్రైస్లో అయితే ఐటమ్స్లో దొరుకుతాయి. కానీ మన దగ్గర వచ్చేసి మన భారత్ సిల్క్స్ అండ్ శారీస్ సబ్స్క్రైబర్స్ కోసం చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. మీకు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, కంపల్సరీ ఆఫర్ ప్రైస్ అయితే చెప్తున్నాం. దీని ప్రైస్ వచ్చేసి మీకు only
Four thousand three fifty rupees only.
And చూడొచ్చు ఓన్లీ నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు, అంటే four thousand three hundred and fifty రూపీస్లో మీకు చూడొచ్చు.
బయట ఎక్కడ చూసినా మనకి రీటైల్లో కంపల్సరీగా సిక్స్ థౌసండ్ ప్లస్ ఉంటుంది. అండ్ మన కస్టమర్స్ కోసం అయితే మనం ఈ ప్రైస్ అయితే ఇస్తున్నాం.
అండ్ చూడొచ్చు ఈ అండ్ చూడొచ్చు కంపల్సరీ మీరు ఇవే ఐటమ్స్ మీరు షోరూమ్లలో చూడండి, బుటిక్స్లలో చూడండి, ఇవే items above seven thousand range పెట్టి అమ్ముతున్నారు. Kanchi light weight pure silk sarees చూడొచ్చు మొత్తం మీకు అవే ఐటమ్స్ మన భారత్ సిల్క్ అండ్ శారీస్ కోసం చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో చెప్తున్నా. అండ్ ఈ రోజు వీడియోలో కూడా మీకు లైట్ వెయిట్ స్పెషల్ కలెక్షన్స్ అయితే చూపించేస్తాం. మీకు హ్యాండ్లూమ్ శారీస్ కావచ్చు అండ్ గ్యాప్ బార్డర్ ఐటమ్స్ కావచ్చు, ఇలాంటి కంచి లైట్ వెయిట్ పట్టు చీరలు కావచ్చు. అండ్ ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే కొత్త కొత్త క్రియేషన్స్ కావాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోలో పర్టికులర్ ఈ డిజైన్స్లో ఏ శారీ నచ్చినా సరే మీరు స్క్రీన్ షాట్ తీయండి. సింగిల్ శారీ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు, బల్క్లో కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు, అవి కూడా ఆర్డర్స్ తీసుకుంటాం మనం. ఇంకొకసారి చెప్తున్నాను, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఫస్ట్ పేమెంట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మీకు ఆర్డర్స్ బుక్ అవుతాయి. హైదరాబాద్లో ఉంటే మీకు వన్ ఆర్ టూ అవర్స్లో మీకు ర్యాపిడో సర్వీస్ నుంచి అయితే మీకు ఆర్డర్ అయితే రిసీవ్ అవుతుంది. అండ్ బయట నుంచి మీరు ఎక్కడి నుంచి డిస్ట్రిక్ట్ నుంచి చూస్తున్నారంటే ఫోర్ టు ఫైవ్ డేస్లో మీకు వచ్చేసి మీకు ఆర్డర్ అయితే రిసీవ్ అవుతుంది. కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అండ్ ఏ ఐటమ్ నచ్చినా సరే మరీ చెప్తున్నాను, చాలా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్స్. ఇప్పుడు పెళ్లి సీజన్లో ఇలాంటి ఐటమ్స్ చాలా అంటే చాలా డిమాండ్ నడుస్తున్నాయి కాబట్టి కంపల్సరీ స్క్రీన్ షాట్స్ తీయండి, ఆర్డర్ చేయండి.